ఇక్కడ కాదు. ఆడు స్వప్నత్త అన్నాడు, ఈడు స్వప్నత్త అంటున్నాడు.
June 23 నా బర్త్డే అనమాట. కానీ June 28 నా బర్త్డే అయిపోయింది. మా చెల్లి ముందే చేసేసింది అనమాట. ఆ హడావిడి మొత్తం కూడా నేను లాంగ్ వీడియో అనేది చేశాను. కింద ట్యాగ్ చేస్తున్నాను, డెఫినెట్గా చూడండి, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. అండ్ అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ కూడా చేస్తారనుకుంటున్నాను. పిల్లల హడావిడితో అయితే నా బర్త్డే పార్టీ చాలా బాగా జరిగింది. ఆ రోజు కాకపోయినా నా బర్త్డే ఆ రోజు అన్నట్టే నేను ఫిక్స్ అయిపోయి అంత హ్యాపీగా ఉన్నానన్నమాట. సో ఫైనల్లీ మీరందరూ ఎలాగో విష్ చేస్తారు కాబట్టి విష్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you very much. Finally video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.